Praise Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో అనుదినము నూతనమైన వాగ్దానముతో మనందరం కూడా సజీవ లెక్కలో కలువరి ప్రేమలో అనుదినము ప్రభువిచ్చిన కృపను బట్టి నువ్వు నేను కూడా సంతోషిస్తున్నాము కదా. ఈ విధమైన మన చేతి పనులు ఎందును ఈ సెప్టెంబర్ నెలంతా కాచి కాపాడాలని ప్రతి ఒక్క బిడ్డకు ప్రతి కుటుంబంలో ఎన్ని ఇబ్బందులు శోధనలు ఉంటుంటే వాగ్దానంలో ప్రభు చెప్తున్న మాటలు విని మన కుటుంబంలో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా మార్చబడాలని ప్రభు సన్నిధిలో మనమందరము అడిగేవారికి ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రభు ఈరోజు మనకిచ్చిన వాగ్దానము కీర్తన గ్రంథము 71వ అధ్యాయం 17వ వచనం. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచు వచ్చితివి, ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచునే వచ్చితిని. దేవుడికి స్తోత్రం. ప్రభు అయిన యేసయ్య బాల్యము నుండి దావీదుకు బోధిస్తూ ఉన్నాడు, సత్యమును తెలియపరుస్తున్నాడు, నీతిని తెలియపరుస్తున్నాడు. అయితే ఆయన విని ఆయన తెలుసుకొని మరి ఇతరులు కూడా ఆయన బోధించేవాడిగా ఉన్నాడు, ఇతరులకు తెలియపరచేవాడుగా ఉంటున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నువ్వు నేను కూడా మన కుటుంబంలో మన పిల్లలకు మనము దేవుని గురించి బోధించాలి, సత్యముని గురించి తెలియపరచాలి. వాగ్దానం ప్రకారము మనము తండ్రి నామునికి ప్రియమైన బిడ్డలుగా ఉండాలంటే ఈ లోకంలో నువ్వు నేను కూడా మరి దావీదుకు బోధించినట్టుగా తండ్రి బోధించాడు కదా, తండ్రి ఆయనను పిలిచినాడు కదా. మరి అదేవిధంగా ఈరోజు ఆయన బోధన వినుట వలన మన పిల్లలు కూడా దేవుని చిత్తములో దేవుని కృపలో పెంచుట వారుగా మనము ఉండాలి. కాబట్టి అంతేకాకుండా ఎవరైతే దేవుని వెతుకుతారో వారు సంతోషిస్తారు, ఆనందిస్తారు అంటున్నారు. మరి ఈరోజు మన కుటుంబంలో దేవుని వెతుకున్నట్లయితే మనము కూడా సంతోషిస్తాం, ఆనందిస్తాం. ఆయన నామమును బట్టి సంతోషించడానికి, ఆయన రక్షణ బట్టి ప్రేమించే వారందరూ కూడా దేవుని మహిమపరచబడతారు కనుక నిత్యము దేవుని మహిమపరుస్తారు. ఎవరైతే తండ్రి బోధన వినేటి వారు, ఆ విని గమనించుకున్నట్టు వారు, ఆయన రక్షణ మనకు రక్షణకర్తని తెలుసుకున్న వారు నిత్యము ఆయనను స్తుతిస్తారు, ఘనపరుస్తారు, ఆయన మహిమపరుస్తారు. మరి ఆ విధంగా నువ్వు నేను కూడా ప్రతి కుటుంబంలో నిత్యం ఆయనను స్తుతించాలి, నిత్యం ఆయన ఘనపరచుకోవాలి. మరి దావీదైతే ఏ విధంగా అయితే తండ్రి యొక్క బోధన విని ఆయన చిత్తానికి లోబడి మరి నాకు నువ్వు తప్పితే ఎవరున్నట్టుగా ఆయన ఖచ్చితంగా మాట్లాడు కదా. లోకములో ఆయన తప్పితే మనకు ఎవరున్నారు, సహాయం చేసేవారు ఉన్నారు. మరి మనుషుల దగ్గరికి మనం వెళ్ళేటి వారం కాదు, కానీ దేవుని దగ్గరనే మొరపెట్టుకునే వారుగా మనము దావీదులాగా మొరపెట్టుకునే బిడ్డలుగా నువ్వు నేను కుండలు కదా. అందుకనే మరి ఒక మాట కూడా దావీదు అంటున్నాడు, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నువ్వు నాకుండగా లోకములో ఏదియో నాకు అక్కర లేదు. మరి ప్రభు మనకుండగా లోకములో ఏది మనము మనకేమీ కూడా అక్కర్లేదు కదా. కాబట్టి ప్రభు చిత్తమును ప్రభుని బట్టి మనము అడిగేవారుగా, ఆయన దగ్గర ఆయన సన్నిధిలో మొరపెట్టేవారుగా, ఆయన బోధ వినేవారుగా, ఆయన నీతిలో నడిచేవారుగా, మన కుటుంబంలో మనము కూడా ఉదయాన ఆయన చిత్తమును ఆయన ముఖదర్శమును మనము చూచేటి వారుగా ఉండాలని ప్రభు ఈరోజు నిన్ను నన్ను కూడా మరి ఆ విధంగా మనం ఉండాలని దావీదు యొక్క లక్షణాలు మనకు కూడా ఉండాలి. ఎందుకంటే ఆయన బోధను బోధించిన తర్వాత, ఆయన యొక్క చిత్తాన్ని విన్న తర్వాత, ఆయన హృదయమును తండ్రి తట్టు తిప్పుకొని తండ్రికి లోబడి ఉన్నారని వాక్యం ద్వారా తెలుసుకుంటున్నాం. అందుకని ఎవరైతే తండ్రిని సంతోషపరచేవారు, ఆయన నామములో ఆయన చిత్తములో ఉండేటివారు, ఆయనకే ప్రియమైన బిడ్డలుగా జీవించేవారు, ఆ కుటుంబంలో ఉదయాన్నే దేవుణ్ణి వాక్యమును ధ్యానిస్తూ వారు ఉంటున్నారు, దేవుణ్ణి ప్రార్థించే బిడ్డలుగా ఉంటున్నారు, ఆయన నామానికి ఘనత మహిమ కలిగినట్టుగా జీవించుంటున్నారు. మరి ఆ విధంగా మన కుటుంబంలో కూడా ప్రతి విషయంలో కూడా అనుదినము నూతనమైన వాగ్దానముతో మన సత్యముతో బ్రతికేవారుగా, నీతిలో బ్రతికేవారుగా, ఆయన్నే స్తుతించేవారుగా, మీరు తప్ప మాకెవరున్నారని అడిగేవారుగా, దీన మనసు కలిగి దేవుని సన్నిధిలో మొరపెట్టే బిడ్డలుగా మన పిల్లలను మనము పెంచుకోవాలి. మరి ఆ విధంగా పెంచుకున్నట్లయితే ప్రభునామమును బట్టి ఈరోజు ప్రభును మనము స్తుతించిన వారికి ఉంటున్నాం, ప్రభును ఘనపరుచుకున్న వారికి ఉంటున్నాం. మరి ఈ విధంగా ఉండటానికి మన ప్రభు అయిన యేసయ్య మనకు యూట్యూబ్ ద్వారా మరి ప్రతిదినము ఒక్కరోజు కూడా మనం మిస్ కాకుండా అనుదినము ఆయన మాటలు వింటున్నాం కదా. మనలో ఆయన ఉన్నాడని ఎప్పుడైతే అనుకుంటామో ఆ రోజు లోకములో ఉన్న ప్రతి ఆలోచనలు తలంపులన్నీ మన నుంచి వదిలిపోతాయి. సాతాను మన నుంచి దూరం అయిపోతాడు. మనము తండ్రి కుమారులు కుమార్తెలుగా అయిపోతాం. అప్పుడే మనము మన మనసులో ఏ యొక్క బాధలు వ్యాధులు ఏ ఉన్నా కూడా యేసు ప్రభువే మనల్ని తృప్తిపరిచి సంతోషపరచాడు. ఎందుకంటే నిత్యము ఆయనను సంతోషపరచాలంటే ఆయనను వెతుకు వారికి ఉంటున్నావా? దీన మనసు కలిగి ప్రభునామానికి ప్రేమైన బిడ్డగా కనిపించాలనుకుంటున్నావా? మరి అనుకున్న ప్రతి బిడ్డ కూడా మీ కుమారులను కుమార్తెలను దావీదుకు తండ్రి ఏ విధంగా బోధించినాడో అదేవిధంగా మన పిల్లలకు మనం బోధించినట్లయితే ఆ సత్యవేదమే తండ్రే చూసి తండ్రి వారితో మాట్లాడి మన కుటుంబంలో పిల్లలు కూడా దేవుడే మనం పెంచుతాడని నమ్మకం విశ్వాసం కలిగి ఉండాలి. కాబట్టి ఈరోజు మన కుటుంబంలో ప్రభు యొక్క కృప ఆశీర్వాదం దిగి రావాలని ప్రభు పేరట మరి ఆయనే మన కుటుంబం ఆశీర్వదించాలని, మన పిల్లలు కూడా దేవుని వాక్యంలో బోధనను పెంచాలని ప్రభు పేరట మనం చేసుకుంటూ మరి సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ నామములో తండ్రి మమ్మల్ని ఎంతగా ప్రేమించి ఆదరిస్తున్నావు. అవునయ్యా, దావీదుకు మీరు బోధించిన ప్రతి బోధ యందును ఆయన విని నా ప్రభువా, ఆయన మీ తట్టు తిరిగి మీరు తప్పితే నాకు ఎవరున్నారు ఈ లోకములు ఉన్నట్టుగా, ఈ లోకంలో ఏదియో అక్కరలేదన్నట్టుగా, అంత మంచి మనసు కలిగినట్టుగా, అవును ఈ లోకంలో మాకు ఏదియో అక్కరలేదు కానీ ప్రభువా, మీ చిత్తములో మీ కృపలో ఆత్మ సంబంధపడిన ప్రతి విషయంలో కూడా మీరు మాకు తోడుగా ఉండి నీడగా ఉండి సహాయం చేసి మమ్మల్ని మీ తట్టు తిప్పటానికి నా ప్రభువా, నీ యొక్క వాక్యములో సత్యములో గమనించుకొని అనేకమైన దుష్టాత్మ నుంచి విడుదల పొందుకునే కృప ప్రతి కుటుంబానికి మీరు ఆశీర్వది. ప్రతి కుటుంబంలో నిత్యము నాయన నీ వాక్యమును ధ్యానించుకొని నిత్యము నిన్ను ప్రార్థించే బిడ్డలుగా నా ప్రభువా, నిత్యము నీ సంతోషాన్ని నిన్ను నీకు తండ్రి నీ బిడ్డల తండ్రి నిన్ను మహిమపరచుకునే వారుగా, నిన్ను ఘనపరచుకునే వారుగా ప్రతి కుటుంబంలో శక్తిని బలాన్ని దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.